హాయ్ అండి, welcome back to Nandini kitchen. Veg recipes ఇష్టపడే వాళ్ళ కోసం చాలా టేస్టీగా ఎమ్మీగా పన్నీర్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ముందుగా ఒక 300 గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను నేను. పన్నీర్ని ఈ విధంగా పీసులుగా కట్ చేసుకొని కొంచెం వాటర్ వేసుకొని గిన్నెలో అందులో ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న వాటర్లో పన్నీరు ఒక 5 మినిట్స్ వరకు నానబెట్టి తీసి వేరే గిన్నెలోకి వేసేసుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల పన్నీర్లో ఏమైనా డస్ట్ ఉన్నా పులుపుతనం అనేది పోతుందన్నమాట. సాల్ట్ వాటర్లో వేసి కడగడం వల్ల. ఒక గిన్నెలోకి వేసుకున్నాక ఇప్పుడు ఇందులో అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఒక అర స్పూను గరం మసాలా, ఒక స్పూను ధనియాలు జీలకర్ర పొడి వేసుకొని ఒక కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం జీడిపప్పు కూడా యాడ్ చేసుకొని మొత్తం కలుపుకోవాలన్నమాట చేత్తో. మొత్తం ఉప్పు కారాలు అన్నీ ఈ పన్నీర్కి పట్టేటట్టు కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు కలిపి ఒక 10 నిమిషాల వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఒక స్పూను సాల్ట్ కూడా వేసుకోవాలి ఇందులో. సాల్ట్ వేసుకున్నాక మళ్ళీ ఒక 1 మినిట్ వరకు కలుపుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల పన్నీర్ పీసులు మంచిగా ఉంటాయి అన్నమాట, టేస్ట్ అనేది ఉప్పు కారం బట్టి. ఈ విధంగా ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయినాక ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పన్నీర్ని అందులో వేసుకొని ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. పన్నీర్ అనేది బాగా ఫ్రై అవ్వద్దు, ఫ్రై అయితే అవి రబ్బర్ లాగా తయారవుతాయి. ఈ విధంగా ఒక 5 మినిట్స్ వరకు ఫ్రై చేసుకొని తీసి ఒక గిన్నెలోకి వేసేసుకోవచ్చు. ఇందులో కాజు వేయడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ. ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఫ్రై అయిన తర్వాత తీసి ఒక గిన్నెలో వేసేసుకోవచ్చు. మా రెసిపీస్ నచ్చితే ఖచ్చితంగా మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్కి కొంచెం సపోర్ట్నివ్వండి. ఇప్పుడు ఇందులోకి ఆనియన్, పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఆనియన్ 2 తీసుకున్నాను నేను. అవి మంచి సన్న పీసులుగా కట్ చేసి ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్ మొత్తం గోల్డెన్ బ్రౌన్గా కావాలన్నమాట ఫ్రై చేయడంలో.
మా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ తప్పకుండా మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒక అర స్పూను పసుపు వేసుకోండి. ఒకసారి కలుపుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఆనియన్ ఇట్లా గోల్డెన్ బ్రౌన్గా అయినాక ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా వేసుకుంటే బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయినాక ఇప్పుడు ఇందులోకి ఒక 5 టమాటాలు తీసుకొని పీసులుగా కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. టమాటా వేసుకున్న తర్వాత అంతా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఈ టమాటా అనేది మగ్గాలన్నమాట. మగ్గడం కోసం కొంచెం ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గుతుంది టమాటా. ఒకసారి కలుపుకొని సాల్ట్ వేసుకున్నాక మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత టమాటా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలన్నమాట. టమాటా అనేది మెత్తగా అయిపోవాలి. మనం ఈ విధంగా కలిపితే టమాటా అనేది మెత్తగా అయ్యి పేస్ట్ లాగా అవుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకొక స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కారం వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. టమాటా అనేది మొత్తం మెత్తగా అవ్వాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలన్నమాట కొత్తిమీర వేసుకున్న తర్వాత. ఒకసారి కలుపుకున్నాక ఒక 2 స్పూన్ల గరం మసాలాలో ఒక 10 జీడిపప్పుల వరకు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఆ మిక్సీ పట్టుకున్న పౌడర్ని ఇప్పుడు యాడ్ చేయాలన్నమాట. ఇందులోకి యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలిసేటట్టుగా మొత్తం కలుపుకోవాలి. ఒక 2-3 నిమిషాల వరకు ఇలా ఫ్రై చేయాలన్నమాట. ఆ పొడి యాడ్ చేసిన తర్వాత ఇట్లా ఆయిల్ అనేది తేలాలి పైకి, అడుగంటకుండా కలుపుకోవాలి. నాన్ స్టిక్లో చేసుకుంటే అడుగేమంటదు, బాగానే ఉంటుంది. ఈ విధంగా మంచిగా ఫ్రై అవ్వాలి. టమాటా మొత్తం మంచిగా ఫ్రై అయితే టేస్ట్ అనేది బాగుంటుంది.
ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ లీటర్ వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ వేసుకున్నాక మనం సాల్ట్ కరెక్ట్గా చూసుకొని మళ్ళీ తక్కువైతే వేసుకోవచ్చు. ఇప్పుడు వాటర్ వేసుకున్న తర్వాత వాటరు ఒక 10 నిమిషాల వరకు కుక్ అవ్వాలన్నమాట. 10 నిమిషాల తర్వాత మనం పన్నీర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. మూత పెట్టి ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. తర్వాత మనం పన్నీర్ యాడ్ చేసుకోవచ్చు. పన్నీర్ యాడ్ చేసి ఒక 10 నిమిషాలు కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఈ వాటర్ అనేది చిక్కపడాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కస్తూరి మేతి లైట్గా వేడి చేసి కొంచెం ఈ విధంగా మొత్తం పొడి చేసుకొని వేసుకోవాలి. టేస్ట్ అనేది బాగుంటుంది కస్తూరి మేతి వేయడం వల్ల. ఇప్పుడు ఈ వాటర్ అంతా చిక్కయ్యేంత వరకు పన్నీర్ వేసుకున్నాక ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. ఒక 10 నిమిషాలలో ఈ వాటర్ అనేది చిక్కగా అవుతుంది. అప్పుడు ఈ కర్రీ రెడీ అయినట్టే. ఆయిల్ ఇలా పైకి తేలింది కదా, అప్పుడు కరెక్ట్గా రెడీ అయినట్టు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇలా చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెడితే ఖచ్చితంగా నచ్చుతుంది ఈ టేస్ట్. బగారా రైస్తో సర్వ్ చేసుకోవాలి. ఈ కర్రీ సూపర్గా ఉంటుందన్నమాట. ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా మాకు చెప్పండి ట్రై చేసి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. మరిన్ని రెసిపీస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.